రెస్క్యూలో అత్యంత ప్రతిభ కనబరిచిన వారికే జాతీయ స్థాయిలో పాల్గొనే అవకాశం దొరుకుతుందని రెస్క్యూ స్టేషన్ సూపరింటెండెంట్ రాజారెడ్డి పేర్కొన్నారు. రెస్క్యూ స్టేషన్ ఆవరణలో ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమంలో ఆయన పాల్గొని మాట్లాడారు. నవంబర్ మాసంలో నాగపూర్లో జరిగే అంతర్జాతీయ పోటీలకు పురుషుల నుండి, మహిళల నుండి అత్యంత ప్రతిభ కనబరిచిన సింగరేణి ఆధ్వర్యంలో గుర్తించడం జరిగిందని వివరించారు. వీరు రాబోయే పోటీలలో అత్యంత ప్రతిభ కనబరిచి సింగరేణితో పాటు మన ఖ్యాతిని అంతర్జాతీయ లెవెల్లో తీసుకురావాలని కోరారు.
ఈ నెల పది, పదకొండు తేదీలలో మన mines rescue station Ramagundam area two మరియు జీడీకే సెవెన్ ఎల్పి నందు యాభై నాలుగవ zonal rescue zonal mines rescue పోటీలు విజయవంతంగా నిర్వహించబడ్డాయి. ఇందులో ఆరు పురుషుల టీములు మరియు రెండు మహిళల టీములు పాల్గొన్నాయి. ఇందులో మొదటి బహుమతి మన ఆర్జీ టూకి ఆర్జీ టూ త్రీ ఏపీఏకు వచ్చింది. రెండవ బహుమతి భూపాలపల్లి ఏరియాకు, మరి మూడవ బహుమతి శ్రీరాంపూర్ ఏరియాకు వచ్చింది. ఈ జోనల్ మైన్స్ రెస్క్యూ పోటీలో పాల్గొన్న సభ్యుల నుండి మనము నవంబర్ నెలలో నాగ్పూర్లో జరిగే యాభై నాలుగవ జాతీయ స్థాయి మైన్స్ రెస్క్యూ పోటీలకి మనము పురుషులే రెండు టీములు మరియు మహిళల ఒక టీమును పంపించడం జరుగుతుంది. ఇవి నాగ్పూర్లో నవంబర్ మాసంలో Manganese Ore India Limited company ఆధ్వర్యంలో నిర్వహించబడతాయి. మన కంపెనీయే కాకుండా దేశంలో ఉన్నటువంటి అన్ని బొగ్గు కంపెనీలు మరియు అండర్గ్రౌండ్ మైన్స్ ఉన్నటువంటి మెటల్ కంపెనీలు కూడా పాల్గొనడం జరుగుతున్నాయి. ఈసారి మొట్టమొదటిసారిగా మనము మన సింగరేణి నుండి మహిళా టీంని ఎంపిక చేయడం జరిగింది. అలాగే ఆల్ ఇండియా లెవెల్లో మన మహిళా టీం కాకుండా ఇంకొక ఐదు మహిళా టీములు పాల్గొంటూ ఉన్నాయి. దాదాపు ఆల్ ఇండియా నుంచి ఆరు టీములు ఈసారి మనకు నవంబర్ నెలలో జరిగే జాతీయ స్థాయి రెస్క్యూ పోటీలో పాల్గొనడం జరుగుతుంది.